హ్మ్.
ఏంటంటే సంకీర్ణమా సొంతమా?
యెస్. అవును.
ఇది సంకీర్ణ ప్రభుత్వంగా నడపాలని బాబు అనుకుంటున్నారా, సొంత ప్రభుత్వంగా నడపాలనుకుంటున్నారా?
హ్మ్. హ్మ్.
వాస్తవంగా రెండు వందల నలభై స్థానాలు మాత్రమే వచ్చింది భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ, జేడీయూ వీళ్ళిద్దరి సహకారంతోనే నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు వీళ్ళని అడిగి తీసుకుంటున్నారా సంకీర్ణ ధర్మం అని?
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా ఇంతకు ముందు అయితే ఆ ప్రాబ్లం లేదు. మూడు వందల మూడు వచ్చింది, అంతకుముందు రెండు వందల ఎనభై ఐదు దాకా వచ్చినాయి కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కానీ సంకీర్ణం ఇప్పుడు అవసరమైనప్పుడు చేస్తున్నారా అంటే పాలనలో ఉన్నటువంటి వాళ్ళు తమ ఆలోచనని చేస్తున్నారు, అందులో మంత్రివర్గంలో చోటిచ్చారు, ఇది నడుస్తోంది.
హ్మ్. హ్మ్.
రియల్ సంకీర్ణ ధర్మం ఏంటి? ఒకప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి టైంలో అయితే కేవలం నూట ఎనభై ఐదు నూట ఎనభై ఏడు ఆ రేంజ్లోనే వచ్చినాయి కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు బాబు గారికి ఒక మాట చెప్పి, నితీష్ కుమార్కి ఒక మాట చెప్పి, మమతా బెనర్జీకి ఒక మాట చెప్పి ఇట్లా కన్విన్స్ చేయటం, అవసరమైతే వీళ్ళు కాదంటే మళ్ళీ అది మార్చుకోవడం, లేదంటే కన్విన్స్ చేయడానికి ప్రమోద్ మహాజన్ని పంపించాలా, జస్వంత్ సింగ్ని పంపించాలా, సుష్మా స్వరాజ్ని పంపించాలా, ఇదొక పెద్ద.
హ్మ్. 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 హ్మ్.